హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు కనీస బీమా యాభై వేలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా వీడియోని కానీ లైక్ చేసినట్లయితే ఇది మరింత మందికి చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. వేతన జీవులకు కనీస బీమాపై EPFO నిర్ణయం తీసుకోనుంది. శుక్రవారం జరగనున్న EPFO సెంట్రల్ బోర్డు ట్రస్టీల సమావేశంలో ఈ నిర్ణయం తీసుకునేలా ఎజెండాలో చేర్చినట్లు తెలిసింది. ఏడాది సర్వీసు కా పూర్తి కాకముందే ప్రమాదవశాత్తు మరణిస్తే బాధిత కుటుంబానికి ఉద్యోగుల డిపాజిట్ ఆధారిత బీమా కింద కనీస బీమాగా యాభై వేలు ఇవ్వాలని EPFO ప్రతిపాదించింది. అసలు ఈ పథకం గురించి వివరాలేంటో మనం ఇక్కడ తెలుసుకుందాం. EPFO సభ్యులు సర్వీసుల్లో ఉండగా చనిపోతే బాధిత కుటుంబాలకు ఈడీఎల్ఐ కింద జీవిత బీమా సదుపాయాలు అందుతాయి. సర్వీస్ ఆధారంగా రెండు పాయింట్ ఐదు లక్షల నుంచి ఏడు లక్షల వరకు బీమా సొమ్ము లభిస్తుంది. ఇందుకోసం యాజమాన్యులు ఉద్యోగుల వేతనంలో సున్నా పాయింట్ ఐదు శాతం మొత్తాన్ని చందాగా చెల్లిస్తున్నాయి. ఈ నిధులన్నీ ఒకే చోటుకు చేర్చి ఈ బీమా సదుపాయాన్ని కల్పిస్తున్నారు. వివిధ అవసరాల కోసం ఈడీఎల్ఐ కార్పస్ విలువ నలభై రెండు వేల కోట్లు ఉంటే నికరంగా మిగులు ఆరు వేల మూడు వందల ఎనభై ఆరు కోట్ల దాకా ఉంది. చందాదారులు కనీసం ఏడాది సర్వీసు పూర్తి చేయకుండా మరణిస్తే బీమా సహాయం పదకొండు వేల నుంచి పదమూడు వేల లోపు మాత్రమే ఉంటుంది. ఇక నుంచి ఏడాదిలోగా మరణిస్తే కనీస బీమా యాభై వేలు చెల్లించాలని EPFO ప్రతిపాదించింది. ఏటా ఇరవై కోట్ల వరకు అదనపు భారం పడుతుందని అంచనా. అనారోగ్యం, ప్రమాదం, ఇతర కారణాలతో ఈపీఎఫ్ చందా చెల్లించని రోజులు నెలకన్నా ఎక్కువగా ఉంటే ఈ పథకం వర్తించట్లేదు. ఇకపై అలా కాకుండా చివరి చందా చెల్లించిన ఆరు నెలల్లోగా ఉద్యోగి మరణిస్తే బాధిత కుటుంబానికి ఈ పథకం కింద సర్వీస్ కాలం ప్రకారం సొమ్ము లభిస్తుంది. ఉద్యోగి ఒక కంపెనీ నుంచి మరో కంపెనీకి మారినప్పుడు ఈపీఎఫ్ సర్వీసుకు ఒక్కరోజు విఘాతం కలిగిన ఈడీఎల్ఐ పథకం నుంచి బయటకు వచ్చినట్లు భావిస్తూ బీమా సదుపాయాన్ని ఇవ్వడం లేదు. ఇకపై ఎలాంటి సందర్భాలలోనూ కనీస బీమా రెండు పాయింట్ ఐదు లక్షలు అందించాలని భావిస్తుంది. దీనివల్ల ఏటా ముప్పై కోట్ల వరకు అదనపు భారం పడే అవకాశాలున్నాయి. ఈపీఎఫ్ వడ్డీ రేటు కూడా ఖరారు కానుంది. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం చెల్లించగా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి అదే స్థాయిలోని ఖరారు లేదా స్వల్ప తగ్గుదల అవకాశాలున్నట్లు EPFO వర్గాలు భావిస్తున్నాయి.